రైతు ఆస్తిపై ఫోటో వేసుకున్న ఘనుడు మాజీ సీఎం జగన్ అని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ ఆరోపించారు. చల్లపల్లి మండలం పురిటిగడ్డలో పట్టాదారు పాస్ బుక్స్ ను ఆయన రైతులకు పంపిణీ చేశారు. కూటమి ప్రభుత్వం చట్ట ప్రకారం పాస్ బుక్స్ జారీ చేసిందన్నారు. వైసీపీ ప్రభుత్వం మినహా ఏ ప్రభుత్వము సీఎం ఫోటోలతో పాస్ బుక్స్ ప్రింట్ చేయలేదన్నారు.
చూపించు ఇప్పుడు చెప్పు వాళ్ళకి. లేవు లేవు లేవు.
అవుట్ చూడు ఒకసారి.
అయినాక ఇక్కడ నుంచో, ఇక్కడ నుంచో చెల్లి.
మ్యాప్ కూడా మన పొలం ఎంత అయితే ఉందో అంత లెక్క మ్యాప్ కూడా ఉంది. ఇన్ని లింకులు అనేది ఉంటుంది. మొత్తం పాస్బుక్లోనే మొత్తం ఉంటుంది. లోగడైతే పాస్బుక్లో ఇన్ని లింకులు అనేది మ్యాప్ అనేది ఉండేది కాదు. ఇప్పుడు దీంట్లో అన్నీ కలిపి ఉంటున్నాయి. దానికి సంబంధించి పాస్బుక్లు ఇస్తున్నారు. అది.
రండమ్మ, కూర్చో.
పాస్ పుస్తకం అందించే కార్యక్రమాన్ని మొదలుపెట్టడం చాలా ఆనందం. ఈ గ్రామంలో దాదాపు మొత్తం 458 మంది రైతులకి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. అయితే ఈరోజు 377 మందికి ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వటం జరుగుతుంది. మరికొన్ని తప్పులు అవి ఉండటంతో వాటిని సరిచేయాల్సిన అవసరం ఉంటుంది. వాటిని సరిచేసే ప్రయత్నం తహసీల్దార్ గారు చేస్తున్నారు. అంచేత దీన్ని మీ అందరికీ తెలుసు, మీ అందరి యొక్క ఆశీస్సులతో సహాయ సహకారాలతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి గారు ఫోటో వేసుకుని ఈ పాస్ పుస్తకాలు ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. వాటన్నిటినీ రద్దు చేసి ఎవరు ఫోటో వేయకుండా కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాజపత్రాన్ని మాత్రం దీని మీద ముద్రించి దీనికి ఒక అథారిటీ కల్పించారు ఈ ప్రభుత్వం వారని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. చంద్రబాబు గారు కూడా ఆయన ఫోటో వేసుకోవచ్చు, కానీ వేసుకోవాలి. ఎందుకంటే ఈ పట్టాదారు పాస్ పుస్తకం అనేది కలకాలం ఉండేది. ప్రభుత్వాలు 5 సంవత్సరాలు ఒకసారి మారుతూ ఉంటాయి, కానీ ఇది కలకాలం ఉండేది కనుక దీనికి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాజముద్రికతోనే ఈ పట్టాదారు పాస్ పుస్తకం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం అయినా కూడా అదే విధంగా చేస్తూ ఉండేది, కానీ దాన్ని భిన్నంగా గత ప్రభుత్వంలో జరిగింది. దాన్ని మళ్ళీ వాళ్ళు సరిదిద్ది మళ్ళీ పట్టాదారు పాస్ పుస్తకాలని అందరికీ అందించే అవకాశం వాళ్ళ కల్పించారు.
అలాగే భూముల రీసర్వే కూడా వాళ్ళు జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అంచేత వీటిని మీరు సక్రమంగా ఈ పాస్ పుస్తకంలో అన్నీ కూడా సక్రమంగా నమోదైన లేదో కూడా మీరు చూసుకోవచ్చు. దీంట్లో ఏదైనా తప్పిదాలుంటే వాళ్ళ తహసీల్దార్ గారు వాటిని సరిదిద్దే ప్రయత్నం చేస్తారు. ఏదేమైనా ఇది రైతాంగానికి పట్టదారు పాస్ పుస్తకం అన్నది చాలా ప్రాధాన్యమైంది. ఎందుకంటే దీనివల్ల మన భూ హక్కు ఏంటన్నది మనకు తెలుస్తుంది. రెండోది, మీరు ఏదన్నా లోన్లు కానీ లేకపోతే ఏదైనా తీసుకోవాలన్నా కూడా ఇది అవసరం అవుతుంది. సంక్షేమ కార్యక్రమాలకు కూడా ఇది అవసరం అవుతుంది. అంచేత ప్రతి ఒక్క రైతుకి కూడా చాలా ఉపయోగకరమైన పట్టదారు పాస్ పుస్తకం. వీటిని చాలా మీరు జాగ్రత్త పరచుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో ఏ చిన్న తప్పు ఉన్నా కూడా వెంటనే సరిదిద్దుకోవాల్సిన ఆవశ్యకత కూడా మీకు ఉంది. ఇది రైతులకి ఈరోజు ఒక వరంగా ఈ ప్రభుత్వం ఇస్తుంది. ఎందుకంటే పట్టాదారు పాస్ పుస్తకం కోసం చాలా రోజులు రెవెన్యూ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉండేవారు కాళ్ళు అరిగేలాగా. కానీ వాళ్ళ ప్రభుత్వం సత్వరమే వీటిని మంజూరు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవటం, ఏంటంటే కొంత ఈ పుస్తకాలు ప్రింట్ చేయటంలో కొంత జాప్యం జరిగింది. దాంతో ఆ లేట్ తప్ప ఈ పుస్తకాలు ఎప్పుడైతే ప్రింట్ అయ్యి వచ్చినాయో ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకం కావాలో వాళ్ళందరూ కూడా ఇచ్చే కార్యక్రమాలు చేయటం జరిగింది. దీంతోపాటు గతంలో రెవెన్యూ సదస్సులు కూడా ఊరు ఊరు నిర్వహించడం జరిగింది. రెవెన్యూకి సంబంధించిన సమస్యలు ఏమన్నా కూడా వాటిని పరిష్కారం చేయాలని చెప్పిన ఆలోచనలో ఈ రోజున ప్రభుత్వం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తూ, ఈ రోజున ఈ కార్యక్రమంలో పట్టాదారు పాస్ పుస్తకాలు తీసుకుంటున్న రైతులందరికీ కూడా నా అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై.
మీ వివరాలన్నీ, మీ భూమికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనం గతంలో పోయిన వారం మీ అందరికీ కూడా చూపించి సరిగా ఉందా లేదా అని చూసుకొని ఈకేవైసీ వేయించాము. దానికి సంబంధించి ఇప్పుడు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చినాయి. ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు మళ్ళీ ఈకేవైసీ వేసి మీరు తీసుకోవాలి. ఇవన్నీ కూడా మీరందరూ ఓకే, మీరు చూసుకొని అన్నీ ఓకే బాగానే ఉన్నాయి, మా వివరాలన్నీ బాగానే ఉన్నాయి అని చెప్పి అని మనం కరెక్ట్గా ఉన్న వాటికి ఇప్పుడు ముందుగా ముద్రించి తీసుకొచ్చి ఇచ్చాము. కరెక్షన్స్ ఉన్నాయన్నీ కూడా మళ్ళీ పంపించామండి. అవి కూడా మళ్ళీ సర్వే చేశాక మళ్ళీ వాళ్ళకు కూడా కొత్త పుస్తకాలు వస్తాయి. ఎందుకంటే డీటెయిల్స్ అన్నీ కూడా బాగున్న వాళ్ళందరికీ కూడా పుస్తకాలు ఇప్పుడు వచ్చినాయి. 377 మొత్తం పుస్తకాలు ఇక్కడ వచ్చినాయి మనకి. ఈ 377 మందికి కూడా ఈ రోజు రేపట్లో అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా దీనికి సహకరించవలసిందిగా కోరుతున్నాము.